Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏంటంటే ఈ బంద్ అయితే నిర్వహించబోతున్నారు. ఈ బంద్ ఏ కారణంగా నిర్వహించబోతున్నారు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే, సో దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారంటే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే తల్లికి వందనం కోసం మనకు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు అయితే చేయబోతున్నారండి. సో మనకు ఇక్కడ మున్సిపల్ ఇంజనీరింగ్ పారిశుద్ధ్య ఎన్ఎంఆర్ కార్మికులకు షరతులు లేకుండా తల్లికి వందనంకు సంబంధించి మనకు రీసెంట్గా డబ్బులు అయితే చేశారు. సో ఈ తల్లికి వందనం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మనకేంటంటే నిరసనలు అయితే చేయబోతున్నారండి. ఈ నిరసనలు ఎందుకు చేస్తున్నారు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ మేరకు ఆ సంఘం విడుదల చేసిన ప్రకటనలో మనకు పదిహేనవ తేదీన జిల్లా కేంద్రాల్లో మనకు రౌండ్ టేబుల్ సమావేశాలు అయితే నిర్వహిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి పద్దెనిమిదవ తేదీ పట్టణాల్లో ధర్నాలు ప్ర ప్రదర్శనలతో పాటుగా మనకేంటంటే ఇరవై మూడవ తేదీన మనకు కలెక్టర్ల వద్ద ధర్నాలు నిర్వహించాలని చెప్పేసి పిలుపునిచ్చారు. మరోవైపు తల్లికి వందనంతో పాటు అన్ని సంక్షేమ పథకాలను మున్సిపల్ ఇంజనీరింగ్ పారిశుద్ధ్య ఎన్ఎంఆర్ కార్మికులకు అమలు చేయలేదని చెప్పేసి కోరుతూ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శురాలు నాగభూషణం అయితే ఉమామహేశ్వరరావు గారు అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణకు లేఖ అయితే రాశారు. మున్సిపల్ కార్మికులకు అన్ని సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పేసి కూడా అయితే మనకు ఎంఎస్ నెంబర్ ముప్పై ఆరు ప్రకారం జీతాలు పెంచి చెల్లించాలని చెప్పేసి కోరారు. సో రాష్ట్రంలో నూట ముప్పై నూట ఇరవై రెండు మున్సిపాలిటీలో నిర్వహిస్తున్నటువంటి కోటిన్నర మంది ప్రజలకు అవసరం అవసరాలను తీరుస్తూ ప్రజా ఆరోగ్యం, పర్యావరణాన్ని కాపాడాలని చెప్పేసి నలభై ఎనిమిది వేల మంది మున్సిపల్ ఇంజనీరింగ్ పారిశుద్ధ్య ఎన్ఎంఆర్ కార్మికులు విశిష్ట సేవలు అందిస్తున్నారని చెప్పేసి తెలిపారు. సో మనకు కరోనా వరద వరదలు, తుఫాను వంటి సమయాల్లో కూడా ప్రాణాలు పణంగా పెట్టి కూడా సేవలు అయితే అందించారని, సో వారికి సంబంధించి మనకేంటంటే ఇంజనీరింగ్ కార్మికులకు ఇరవై ఒక్క వేల రూపాయలు, ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇరవై ఒక్క వేల ఇరవై నాలుగు వేల ఐదు వందల చొప్పున చెల్లించాలని చెప్పేసి, సో దీని కారణంగా ఏంటంటే మనకు వీరందరూ నిరసనలు అయితే తెలుపుతున్నారు. సో తల్లికి వందనం కోసం కూడా అయితే చాలామంది మాకు డబ్బులు పడలేదని చెప్పేసి ఈ పార్టిసిపేషన్లో పాల్గొని సో ఈ నిరసనలు అయితే తెలుపుతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. Thanks for watching this video. All the best.